ఇవాళ వరంగల్ ఇరవై ఐదో సంవత్సరము పార్టీ మీటింగు కారు పండుగ. ఇవాళ గ్రామ ప్రజలందరూ కూడా వరంగల్ ఎల్కతూరుల పది లక్షల మెజార్టీతోటి ప్రజలందరం కూడా భారీ సభ సక్సెస్ చేయాలని ప్రజాస్వామ్యం అంతా కూడా కోరుకుంటారు కాబట్టి ప్రజలందరూ కేసీఆర్ని ఎదురు చూస్తారు కాబట్టి ఆరు గ్యారెంట్లు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి అలా ఏ అమలు కూడా కరెక్ట్ కాలేవు కాబట్టి మన టీఆర్ఎస్ ప్రభుత్వం గురించి ప్రజలందరూ ఎదురు చూస్తారు కాబట్టి గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఫెయిల్ అయింది ఇది ఖచ్చితంగా అని ప్రజలందరూ మొగ్గు చూపిస్తున్నారు. పది లక్షల మెజార్టీతోటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇప్పుడు ఎలక్షన్ ముందు కూలగొడదామని చూస్తున్నారు. ప్రజలందరూ ఏకదాటిగా ఉన్నారు కాబట్టి ఎవరు కూడా దీనికి వెనకాడే లేదు. పబ్లిక్ అంతా చూస్తున్నారు కేసీఆర్ ఎక్కడ ఎక్కడ అని చూస్తున్నారు కాబట్టి కేసీఆర్ ఇవాళ వస్తుండు పది లక్షల మెజార్టీతోటి. ఇంకెక్కువ వస్తారు తప్ప తక్కువ వస్తున్నారు. కానీ వరంగల్ ఎల్కతూరు మీటింగ్లో ఏడేడున్నర ఎనిమిది గంటల లోపల కేసీఆర్ సభ మంచిగా వచ్చి స్వస్థంగా గ్రామ ప్రజలందరూ స్వస్థంగా శాంతి భద్రతగా అందరు రానికి రెడీ ఉన్నారు. ప్రజాస్వామ్యం అంతా ముందుకు ప్రజలందరూ గదిలేస్తారు కాబట్టి విజయం చేయాలి కాబట్టి రైతు బంధు ఇవన్నీ కూడా కేసీఆర్ పథకాలు పెట్టింది, అన్ని మంచి పథకాలు పెట్టింది కాబట్టి అలా చాతనాంచల గవర్నమెంట్ కాబట్టి రుణమాఫీ ఇక్కడ కూడా కాలేదు, సగం మందికి అయింది, సగం మంది కాలేదు. రైతు భరోసా కొందరికి అయింది, కొందరు కాలేదు. అట్లాంటి హామీలలో ఖచ్చితంగా గవర్నమెంట్ ఫెయిల్ అయింది. ఎన్నో కేసీఆర్ పరిపాలన మంచిది ఉంది గవర్నమెంట్ కాబట్టి మళ్ళీ అదే గవర్నమెంట్ రావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు.
కోరుకుంటూ వరంగల్ మీటింగ్ కోసం అందరము వెళ్తున్నాము. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్ మీటింగ్,
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్,
జై
జై కేసీఆర్ మీటింగ్.
జై.
వర్ధిల్లాలి,
మంగళపర్తి గ్రామ ప్రజలందరూ జై కేసీఆర్ మీటింగ్.
జై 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 తెలంగాణ.